రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల భవన నిర్మాణానికి మంత్రి పొన్నం శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ఏర్పాటు చేశామన్నారు. భవిష్యత్తులో ఆర్టీసీని సౌకర్యవంతంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
చేస్తా ఉన్నాం. అన్నగారు, మీరు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి.
డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారంలోకి వస్తే తొమ్మిదో తేదీ డిసెంబర్ నాడు మహిళలందరికీ ఉచితంగా బస్సు సౌకర్యం కలిగించడం, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు చేయడం కార్యక్రమం మొదటిగా తీసుకున్నాం. దాని తర్వాత ఇలా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా విద్యుత్ ఇస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంత రైతులకు సన్న బియ్యానికి, సన్న వడ్లకు బోనస్ ఇస్తా ఉన్నాం. తెలంగాణ మొత్తంగా ఓన్లీ ధనికులకే పరిమితం అనుకునే సన్న బియ్యాన్ని రేషన్ కార్డుల ద్వారా ప్రజలందరికీ పంపిణీ చేస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు రుణమాఫీ చేసినాం. పంట సహకారాన్ని ఇది కూడా మున్సిపాలిటీ కలిసినప్పటికీ కూడా వ్యవసాయం ఉంది. ఇక్కడ కూడా మరి వాళ్ళందరికీ కూడా పంట సహకారం అందించే కార్యక్రమం కొనసాగుతుంది. ఒక రియల్ ఎస్టేట్ అన్ని ఎకరాలకు ఇచ్చే కార్యక్రమం తీసుకొని అది కూడా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లేసి ఇలా పంట సహకారం చేసేటువంటి కార్యక్రమాన్ని సరైన రీతిలో ఇచ్చే విధంగా చేపట్టడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్లు ఇచ్చి వాళ్ళంతా ముగ్గురు పోసుకొని ఇల్లు కట్టుకునేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ప్రభుత్వ ఉద్యోగులు ఒకటో తారీఖున జీతం తీసుకునే విధంగా మరి వారికి ఉండేటువంటి కుటుంబ జీవిత నౌకను నడుపుకోవడానికి ఇబ్బంది లేకుండా విధంగా చేస్తా ఉన్నాం.